Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో రెపరెపలాడిన మువ్వన్నెల జెండా. నర్సీపట్నంలో శుక్రవారం డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో, తహశీల్దార్ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వివిరమణ, తహశీల్దార్ కార్యాలయంలో తహశీల్దార్ రామారావు జెండా ఎగురవేశారు. జెండా వందనం అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆర్డీఓ వివి రమణ మాట్లాడుతూ అందరికీ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారతావని అంతా ఈ ఆగస్టు పదిహేను రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటారని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు అని, కొన్ని వందల ఏళ్ల నాటి బానిసత్వానికి విముక్తి లభించిన రోజు అని, మన దేశానికి బ్రిటీష్ వారి పాలన నుంచి స్వాతంత్ర్యం తీసుకు రావడానికి ఎంతో మంది మహానుభావులు పోరాటాలు జరిపి ప్రాణ త్యాగం చేసి సాధించిన స్వాతంత్ర్యమే ఈ ఆగస్టు పదిహేను అని అన్నారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ వంటి మహనీయుల పోరాట ఫలితమే మనం అనుభవిస్తున్న స్వాతంత్రం అని, ఈ రోజున మనకు స్వాతంత్ర్యాన్ని సంపాదించిపెట్టిన మహనీయులను స్మరించుకోవడం మన కర్తవ్యం, మన అందరి అదృష్టం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, తహశీల్దార్ కార్యాలయం సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
గౌరవనీయులు రెవెన్యూ డివిజన్ అధికారి వారికి మరియు మన తహసీల్దార్ వారికి, ఇక్కడ స్టూడెంట్స్కి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ సందర్భంగా.
సిద్ధార్థఫలప్రదాయ నమః. హరిహరసుత అయ్యప్ప స్వామినే నమః. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం మాగ్రాపయామి, దీపం దర్శయామి. ఓం ధ్యాయామి. ధ్యాయే గజావాభరణభూషితాం షడ్వక్త్రం శిఖివాహనం త్రినయనం చిత్రాంబరలంకృతం శంఖం వజ్రమజం చిత్రాలంబరంకృతం దేవం షడ్వక్త్రం శిఖివాహనం త్రినయనం చిత్రాంబరలంకృతం శంఖం ఓం ఓంకారం.
గంధపుష్పాక్షదేహస్య గంగే జమునే దేవా.
ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ తెలుసు, మనకి ఇదే రోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో మన స్వాతంత్రం రా- వచ్చింది. అయితే దానికి సంబంధించి ఎందరో మహనీయుల త్యాగాలు, వాళ్ళ యొక్క కృషి ఫలితంగా మనం ఈరోజు ఇలా ఉన్నాం. మనం కూడా అందరం కూడా ఆ త్యాగాలన్నీ స్మ- మళ్ళీ సం- సంస్క ఆ, మళ్ళీ సంస్కరించుకుంటూ మనం దేశాభివృద్ధిలో ముందుకు నడిపించుకుంటామని చెప్పి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.